ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు ప్రసాద్ రెడ్డి గారు ఇంకా వివిధ ప్రాంతాలలో అంతా కూడా కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయినాయి ఈ పెరిగిన ఛార్జీలు భరించలేని పరిస్థితుల్లో ఛార్జీలు తగ్గించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెంచినారు ఇప్పుడు ప్రభుత్వం ప్రజలకు తెలియజేసి పెంచాలనేది ఉంది అప్పుడేమన్నా మేము ప్రజలకు ఒకసారైనా చెప్పి పెంచినారా ఈ ప్రభుత్వము పారదర్శకంగా ఏం చేస్తారో అది ప్రజలకు చెప్పి వాళ్ళ ఆమోదం తర్వాతనే చేయడం జరుగుతుంది ఉన్నట్టుండి ఏదో మీ మీటర్ కిందని కానీ లేదా ఈ పద్ధతుల్లో ఉండేటువంటి పెంచడం కాబట్టి ఇప్పుడు ప్రజలకు తెలియజేసి ఆర్థిక పరిస్థితుల కారణంగా కరెంటు ఉత్పత్తి విపరీతంగా ఉంది ఐడల్ పవర్ కానీ థర్మల్ పవర్ కానీ బాగా తగ్గిపోతూ ఉంది బయట ప్రాంతాల నుంచి కొనైనా కూడా ప్ర ప్రజలకు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో కరెంటు ఛార్జీలను పెంచేదానికి ఆలోచన చేయడం జరిగింది కాబట్టి గత ప్రభుత్వము గతంలో వాళ్ళు పెట్టిన ప్రపోజలు అప్పటి అజెండాలోని అనేది కానీ వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నసారి ఎన్నిసార్లు పెంచినారు ఈ పొద్దు ఇసుక విధానంలో ఎవరు కూడా నోరైతే పరిస్థితి లేదు మీ ప్రభుత్వంలో ఏం జరిగింది ఎంత అమ్మినారు పొద్దుటూరులో ట్రాక్టరు నాలుగు వేలు ఐదు వేలు అమ్మినారు కొన్ని వందల మంది మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మీతో సహా మీ పార్టీకి సంబంధించిన వారు కొన్ని వందల మంది ఇసుక వ్యాపారంలో కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు ఇక్కడ ఇప్పుడు ఎటువంటి ఇసుక పరిస్థితి పొద్దుటల్లో ఎవరికి ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు తోలుకుంటున్నారు ఫ్రీగా ఎక్కడ కూడా ఎవరు ఏ ప్రాంతంలో కూడా దాని మీద ఇసుక తోలుకునే దానికి ఏదన్నా కింద వేయాలని కానీ లేదా టేయాలని కానీ కింద ఇంతేయాలి కానీ ఏదన్నా ఎక్కడ లేకుండా స్వేచ్ఛాయుతమైన వాతావరణ పరిస్థితుల్లో ఇసుక పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది మీ ప్రభుత్వం ఎట్టునేది మీరు చేసినప్పుడు ఎటునేది మీరు ఎంత కమ్ముకున్నారు ఎంత కమ్ముకున్నారు లారీలు పెట్టి ఏ ప్రాంతాలకు తోలినారు త్రికోర్లు పెట్టి ఏ ప్రాంతాలకు తోలినారు బెంగళూరుకి తోలినారు హైదరాబాద్కి తోలినారు ఇప్పుడు ఎక్కడన్నా కూడా పోతామండి ఒక ఒక బండి ప్రజల అవసరాలు పూర్తిగా తీరి అవసరాల మేరకు కావాల్సినంత యూస్గా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక పూర్తి పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్నారు ఉచితంగా ఈ పరిస్థితుల్లో మీరేం చేసినారు ఏం చేశారు కొన్ని పదుల సంఖ్యలో జైళ్ళల్లో ఉన్నారు మీ వాళ్ళు ఇంకా తప్పించుకొని పరార్లల్లో ఉన్నారు కేసుల్లో ఉన్నారు గతంలో ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వంలో ఉందా చేయరాని తప్పులు ఇన్ని అన్ని తప్పులు కాకుండా వందల సంఖ్యల్లో తప్పులు చేసిపోయిన పాపాన ఇప్పుడు మీకు అందరికీ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి జైళ్ళల్లో ఉంటున్నారు కాబట్టి పారశదర్శకంగా ఏదైనా కూడా ప్రజలకు ఇది చేస్తాము ఇది చేయమని చెప్పే ప్రభుత్వం మా ప్రభుత్వం ఇప్పుడు ఇంకా ఈ ఎన్నికల్లో చెప్పిన పథకాలు సూపర్ సిక్స్ అమరు కాలేదంటారు కర్ణ తెలంగాణ ప్రభుత్వంలో బస్సులు సమ ఐదారు నెలల తర్వాత పెట్టినారు ఇప్పుడు మూడు నాలుగు పథకాలు ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాము పెన్షన్ ఇస్తున్నాము అదే మాదిరిగా సిలిండర్లు ఇస్తుండము ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈ ఎన్నికల్లో చెప్పకుండా ఉండబడినేటి మధ్యాహ్న భోజనము కాలేజీలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు అందరు పెట్టాలన్నారు అదే మాదిరిగా అన్న క్యాంటీన్లు పెట్టినారు మీరు చెప్పకుండా చేసేటి రోడ్లన్నీ గుంతలు కుడుస్తున్నాం ఎక్కడైనా కూడా గతంలో ప్రభుత్వంలో ఉండే పరిస్థితి కూడా గుంతలు వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గుంతలు కుడిస్తాం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు వేస్తున్నాం ఇప్పటికొక పద్నాలుగు లక్షలు పదివేల కోట్ల రూపాయల పనులు గ్రామీణ ప్రాంతాలలో మంజూరు చేసినాం డెబ్బై పర్సెంట్ కంప్లీట్ అయిపోయినాయి మీరేం చేశారు ఎక్కడన్నా సిమెంట్ రోడ్డు వేసినారా ఇన్ని సంవత్సరాలలో దోచుకునే ప్రభుత్వం మాది పారదర్శకమైన ప్రభుత్వం మీ మాదిరిగా ఏదో రకరకాలైన సంపాదనల కోసం రకరకాలైన పొద్దుటల్లో వ్యాపకాలు మట్కా కుట్కా క్రికెట్ బెట్టింగ్లు ఎన్నెన్నో ఏమో చేసి భూదందాలు చేసి భూములు ఆక్రమించుకొని కేసుకి మైలవరం కెనాల్ భూములు ఆక్రమించుకున్నారు కొంత ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారు ఇంకా కొన్ని బయటపడాల్సినవి ఉన్నాయి చర్చి భూములు ఆక్రమించుకున్నారు చర్చి ఇది కోర్టులలో ఉంది దాంట్లో ఎవరైనా కూడా కొనుగోలు చేసినా కూడా ఇల్లు కట్టుకున్నా కూడా చివరికి కోర్టు తీర్పుకు కట్టుబడి ఉండాల్సిందే తప్పక అదేం మా సొంతం అని ఎవరు అనుకోవాల్సిన అవసరం లే కాబట్టి ఈ మాదిరిగా ఎన్నెన్నో దుర్మార్గ కార్యక్రమాలన్నీ చేసి విపరీతమైన కేసులు పెట్టినారు మా వాళ్ళందరి మీద ఇద్దరు కొట్లాడుకొని పోయి దెబ్బలు తగిలితే మా వాళ్ళ కేసులో మా మా వాళ్ళ మీద కేసు ఉంటుంది వాళ్ళ వాళ్ళ మీద కేసు ఉండదు ఇంత దుర్మార్గపు కార్యక్రమాలన్నీ మీరు చేసి పొద్దు ఏదో ధరలు పెరిగినా అని నీతివంతులు మాట అన్నీ చెప్పడం అనేది దుర్మార్గం అది ఈ ప్రభుత్వం పారదర్శకంగా చెయ్యగలిగిందే ప్రజలకు చెప్తుంది ప్రజలకు చెప్పనేటి ఎన్నో చేస్తాం ప్రతి ఒక్కటి చిన్న కార్యక్రమాలన్నీ చెప్పాల్సినంత అవసరం లే కాబట్టి సూపర్ సిక్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అమలు జరుపుతాము కాబట్టి ఈ ప్రభుత్వానికి మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డి కానీ లేదు మీ బాబాయ్ చంపుతేనే పట్టించుకోవడంలే మీ అమ్మ చెల్లెలే నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మీద ఎంక్వైరీ చేయమని చెప్తున్నారు ఆదాని అమెరికాలో వచ్చిన ఏడు వందల అరవై కోట్ల రూపాయల మీద ఎంక్వైరీ చేయించమని చంద్రబాబు నాయుడు గారిని మీ చెల్లెలు షర్మిల కోరుతుంది సొంత చెల్లెలు కొడుతుంది నీకు దుర్మార్గమైన పరిపాలన కాకపోతే ప్రజలందరూ కొడుతున్నారు కానీ ప్రభుత్వమే ఇంకా కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయం తీసుకోకుండా త్వరలో తప్పకుండా దాని మీద విచారణ సిబిఐ విచారణ చేపట్టడం కూడా జరుగుతుంది కాబట్టి మీరు దోచుకు తినేవాళ్ళు ప్రజలను దోపిడీ చేసి లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకునే వాళ్ళు మీరు ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది కరెక్ట్ కాదు మీరు కూడా నిన్నటి దినం వచ్చిన వాళ్ళందరూ పేడుగా పేడుకు పిలుచుకొని వచ్చిన వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎవరు లేరు చాలా మంది తక్కువ అందరికీ ఏదో డబ్బులు ఇస్తామని పిలుచుకొని వచ్చినారు కాబట్టి ఈ ఇటువంటి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం మార్చని నీతివంతమైన పాలన ఉండాలనేది మీరు ఆలోచించండి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి అయిపోతూ ఉంటాయి వస్తూ ఉంటాయి ప్రజలకు మంచి అనేది అవసరం ఆ మంచి చేసే ఆలోచన భవిష్యత్తులో మీరు చేయండి మిమ్మల్ని గురించి ప్రజలు ఇప్పటికే ఆశ్రయించుకుంటున్నారు మీరు మరొకసారి అధికారం లేకొస్తామనే కనుచూపు మేర సూచనలు కూడా లేవు అంటే మీ పార్టీకి పుట్టుగతులు లేని పరిస్థితుల్లో మీరు ఎందుకు ఊరిక పోరాటాలు చేస్తారో అనేది ఆలోచించుకోండి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు పదకొండు సీట్లకు పరిమితం చేసినారు రెండు సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చినారు కాబట్టి మీ ప్రజలు మిమ్మల్ని పూర్తి స్థాయిలో తిరస్కరించుతున్నారు కాబట్టి అనవసరంగా ఏదో ప్రభుత్వం మీద బురద చల్లాలని ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన కొన్ని అవకతవకలు అవినీతి కార్యక్రమాల మీద మున్సిపల్ మున్సిపాలిటీ మీద విచారణ జరుగుతుంది అదే జగనన్న హౌసింగ్ కాలనీ మీద విచారణ జరుగుతున్నాయి ఈ ప్రజలందరూ నిష్పాక్షికంగా గతంలో ఎమ్మెల్యే గారు వారికి సంబంధించిన వాళ్ళందరూ ప్రజల డబ్బును దోచుకు తిన్నరు మీకందరికీ తెలుసు ఆ విషయం మీరు వాళ్ళు వచ్చి అడిగినప్పుడు నిజాలు చెప్పండి మన డబ్బు మీ డబ్బును దోచుకు తిన్నరు కాబట్టి దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఎంక్వైరీకి వచ్చినటప్పుడు రైతులు భూము భూములు ఇచ్చిన రైతులు కానీ పొద్దుటూరు పట్టణంలో ఈ అన్ని నిర్మాణాల సమయంలో మార్కెట్ నిర్మాణ సమయంలో కానీ మిగతా కొన్ని కాంట్రాక్ట్ వర్కర్లలో కానీ ఎక్కడ అవినీతి జరిగింది అనేది మీకు అందరికీ తెలుసు ఆ అవినీతిలో మీకు తెలిసిన సమాచారం ఉద్యోగస్తులకు ఇవ్వండి కాబట్టి నేనేమనుకుంటున్నానంటే జగనన్న కాలనీలలో కూడా ఎంక్వైరీ జరుగుతుంది గతంలో ఏదో ఎంక్వైరీ వచ్చిందిలే ఈ ఎంక్వైరీని ఏదో మనం రిపోర్ట్ ఇస్తే ఇంతటితో అయిపోతే లేమని అధికారులు ఎంక్వైరీ అధికారులు అనుకుంటే అది కరెక్ట్ కాదు నేను ఇంతటితోనే వదిలిపెట్టాను మేము ఆశించిన మేరకు ఉద్యోగస్తుల రిపోర్టు వాళ్ళ మీద అవకతవకలు జరిగినాయనే మాట వాస్తవమేనని కొన్ని విషయాల మీద ధృవీకరించి వాళ్ళు రిపోర్ట్ ఇస్తే తప్పక లేకపోతే మళ్ళీ రీఎంక్వైరీ కండక్ట్ చేయిస్తాం ఇంకా ఉన్నత స్థాయి వాళ్ళతో చేయిస్తాం ఇప్పుడేదో రఘురామకృష్ణరాజును కొట్టలేదని మన గుంటూరు సూపర్ మెడికల్ కాలేజ్ సూపర్నెంట్ ఒక సర్టిఫికేట్ ఇచ్చింది కొట్టలేదని మళ్ళా మిలిటరీ దానికి పోతే కొట్నారని ఇచ్చినారు ఇక్కడ కూడా ఏదైనా పొరపాటు వలన ఇక్కడ ఏమీ జరగలేదు అన్యాయాలు అవకతవకలు ఏ ఎంక్వైరీ అధికారి మున్సిపాలిటీ మీద జరగాని హౌసింగ్ మీద కానీ జరిగే ప్రతి ఎంక్వైరీ విషయంలో కూడా వాళ్ళు తప్పుడు రిపోర్ట్లు కానీ నిజాయితీ దాంట్లో ఉండబడిన అవకతవకలు కానీ పూర్తి ధృవీకరించకపోతే మళ్ళీ రీఎంక్వైరీ కండక్ట్ చేసి ముఖ్యమంత్రితో మాట్లాడి రీ ఎంక్వైరీ కండక్ట్ చేస్తారు కాబట్టి ప్రజలు అధికారులందరూ అప్రమత్తతగా జరిగిన విషయాలు ప్రజలకు తెలియజేయండి జరిగిన నష్టాన్ని నష్టాన్ని కొద్ది ప్రభుత్వం దృష్టికి తీసుకోండి ఇది ప్రొద్దుటూరు ప్రజల డబ్బు ప్రొద్దుటూరు ప్రజల డబ్బును తినేసినారు దాని మీద విచారణ ఏదన్నా నేను కూడా రిపోర్టు తెప్పించుకొని చదువుకున్న తర్వాత జరిగిన విచారణలో నిజాయితీ ఉండనేదంటే వదిలేస్తాం లేదు తప్పుడు ఇచ్చినారని అంటే మళ్ళీ రీఎంక్వైరీ కండక్ట్ చేసి మళ్ళీ విచారణ పెట్టిస్తాం